హాయ్ అండి, ఈ వీడియోలోనైతే నేను చిక్కుడుకాయ కర్రీ ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిక్కుడుకాయ కర్రీని ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరనుకుంటా. చిక్కుడుకాయ అయితే నా ఫేవరెట్ కర్రీ, బాగుంటుంది కదా. ఇది చపాతీలోకి, రైస్లోకి బాగుంటుంది. నేనైతే చిక్కుడుకాయలు ఒలుచుకొని 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగాక నేను ముందుగానే ఒక 10 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా గోలాలి. మంచిగా గోలిన తర్వాత నేనైతే పసుపు ఒక స్పూన్ యాడ్ చేశాను. పసుపు కూడా వేసేసి మంచిగా ఒక 2 సెకండ్స్ అలా కలిపేసి ఇప్పుడైతే నేను ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ బక్కలైతే అన్నీ అందులో వేసుకుంటున్నాను. చిక్కుడుకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాక ఒక్కసారి మంచిగా కలిపి తగినంత సాల్ట్, నేనైతే 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టేయాలి. ఒక 5 మినిట్స్ అలానే మూత పెట్టి సిమ్ములో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, చిక్కుడుకాయ అనేది ఎంత మంచిగా ఉడికిందో. కలర్ చేంజ్ అవుతుందండి. అప్పుడే మనకు చిక్కుడుకాయ ఉడికిందని తెలిసిపోతుంది. చూసారు కదా చిక్కుడుకాయ ఎంత బాగా ఉడికిందో.